శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 34వ శ్లోకం శివశక్తులకు అభేదం అన్న విషయాన్ని మరోసారి స్ఫురింపజేసే ఈ శ్లోకాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం నవాత్మానాం మన్యే భగవతి నవాత్మానమనగం అతః శేషాశేషీ త్వయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః. శరీరం త్వం శంభోః అంటే శంభునకు శరీరం నీవు, నీవు శివుడి యొక్క శరీరం. ఆ శరీరం కూడా ఎలాంటిది అంటే శశిమిహిర వక్షోరుగ యుగం, సూర్యచంద్రులను స్తనద్వయంగా కలిగిన శరీరం నీ శరీరమే శివుడి యొక్క శరీరం అంటున్నారు. అంటే ఇక్కడ సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావేవ నయనే స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ మిథ్యేషా వైదికి శృతి. అంటే అమ్మవారి యొక్క స్తనద్వయము సూర్యచంద్రులు, అలాగే అమ్మవారి యొక్క నయనాలు కళ్ళు కూడా సూర్యచంద్రులు. ఆ తర్వాత ఉభౌ తాటంకయుగళౌ, అమ్మవారు ధరించిన తాటంకమ్మలు కమ్మలు కూడా సూర్యచంద్రులు. అంటే ఇక్కడ సూచన ఏంటి అంటే విశ్వ ఆకారం. అమ్మ ఆకారం ఏంటి? విశ్వ ఆకారం. కాకపోతే సూర్యచంద్రులను కమ్మలుగా ధరించడం ఏంటి? ఇక్కడ సూర్యచంద్రులు స్తనౌదేవ్యాహ అన్నందువల్ల మనల్ని పోషిస్తూ ఉన్నది అమ్మ. అంటే ఆహారాన్ని ఆరోగ్యాన్ని సూర్యచంద్రుల రూపంలో అందిస్తూ పోషిస్తున్నది అమ్మ. అలాగే మనం చేస్తున్న కృత్యాలను పాప పుణ్య కర్మలన్నీ కూడా అమ్మవారు సూర్యచంద్రులనే కన్నులతో చూస్తున్నారు. అలాగే వింటోంది మనం చేస్తున్న స్తోత్ర పారాయణాదులన్నింటినీ కూడా అమ్మవారు వింటూ ఉన్నారు. ఎలాగా? తాటంకములుగా సూర్యచంద్రులను ధరించి. ఇలా అమ్మ మనల్ని పోషిస్తోంది, చూస్తోంది, మనం చేస్తున్నవి వింటూ ఉంది. ఇలాంటి తల్లి యొక్క ఆ శరీరమే శివుడి యొక్క శరీరం. అంటే శివశక్తులకు అభేదం అన్నది ఇక్కడ. అలాగే శివుడిని చెప్తూ ఉన్నప్పుడు నవాత్మానం మనఘం అంటున్నారు. నవాత్మానం అనఘం. నవాత్మకుడు అంటే నవ వ్యూహముల రచయిత. ఈ సృష్టి చేసిన తర్వాత సృష్టి మనుగడ కోసం స్వామివారు నవ వ్యూహాలను ఏర్పాటు చేశారు. అలాగే అనఘం అన్నారు, అనగుడైనా అని. అనఘం అంటే పాపరహితుడు. స్వామివారిని ఇక్కడ పాపరహితుడు, నవ వ్యూహాత్మకుడు అంటున్నారు. ఆ నవ వ్యూహాలేంటో చూద్దాం. అతః శేష శేషి త్వయ. స్వామి శేష అయితే అమ్మవారు శేషి అవుతుంది. ఒకరు శేషమైతే మరొకరు శేషి. ఇలా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ఒకరు శేష ఉన్నప్పుడు ఇంకొకరు శేషి అవుతారు. ఉభయులు సమానంగా ఉంటారు. అదే శివశక్తిమయం జగత్. సృష్టి సమయంలో దేవికి సహాయం శివుడు చేస్తే లయ క్రియలో అమ్మవారు శివుడికి సహాయం చేస్తారు. అలా ఒకరు ప్రధానంగా ఉంటే మరొకరు వారికి సహాయం చేస్తూ ఉంటారు. వ్యూహాలేంటో ఇప్పుడు చూద్దాం. కాలవ్యూహ కులవ్యూహో నామవ్యూహ తదైవ చ జ్ఞానవ్యూహ తదా చిత్తవ్యూహ స్యాత్ తదనంతరం నాదవ్యూహ తదా బిందువ్యూహ స్యాత్ తదనంతరం కళావ్యూహ తదా జీవవ్యూహ స్యాతిదేనవా. సృష్టి మనుగడ కోసం స్వామివారు ఏర్పాటు చేసిన వ్యూహాలలో మొదటిది కాలవ్యూహం. కాలవ్యూహం అంటే సెకండ్లు, నిమిషాలు, ఇలా నిమేషం మొదలు కల్పాంతం వరకు విభక్తమై ఉన్న కాల సముదాయం. గంటలు, రోజులు ఇవన్నీ కూడా కాలవ్యూహం కిందికి వస్తాయి. అలాగే కుల వ్యూహం, నీలం, పీతం, రక్తం ఇలా మొదలైన వర్ణాలను తెలిపేది కుల వ్యూహం. నామవ్యూహం తర్వాతిది నామవ్యూహం. ఈ సృష్టి యందు స్థావర జంగములైన ప్రాణకోటికి నామాలను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాతది జ్ఞాన వ్యూహం. ఈ జ్ఞాన వ్యూహంలో ఇంద్రియాల చేత, అంతఃకరణాల చేత బయట అంటే బాహ్య ప్రపంచాన్ని, దృశ్య ప్రపంచాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దీన్నే జ్ఞాన వ్యూహం అంటారు. తర్వాత చిత్త వ్యూహం. ఇక్కడ అహంకార పంచకం ఉంటుంది. మనో, బుద్ధి, చిత్త, అహంకార చతుష్టయము, మహాతత్వం, మొత్తం 5. తర్వాతది నాద వ్యూహం. ఈ నాద వ్యూహంలో వాక్కుకు సంబంధించిన పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి రూపాల వివరాలు ఇందులో ఈ వ్యూహంలో రచించబడ్డాయి. తరువాతి వ్యూహం బిందు వ్యూహం. ఇక్కడ షట్చక్రములు ఆధారము నుంచి ఆజ్ఞ వరకు ఉన్న కుల మార్గాన్ని ఈ బిందు వ్యూహంగా చెప్తారు. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలు. ఈ చక్రాల యొక్క సముదాయమే బిందు వ్యూహంగా చెప్పబడుతుంది. తరువాతి వ్యూహం కళా వ్యూహం. ఇక్కడ ఏపది అక్షరాలు, వీటినే కళలు అని కూడా అంటారు. ఇది అక్షర సముదాయంతో కూడుకున్న వ్యూహం. తరువాతిది జీవ వ్యూహం. ఇక్కడ భోక్తలైన జీవుల యొక్క సంఘం వివరింపబడుతుంది. అదే జీవ వ్యూహం. ఇవన్నీ ఏర్పాటు చేసిన వాడు కనుకనే స్వామివారిని నవవ్యూహాత్మకుడుగా చెప్పబడుతూ ఉన్నారు. వ్యూహాత్మకుడైన స్వామివారిని కవులు ఇలా స్తుతి చేశారు. నవవ్యూహాత్మకో దేవః పరానంద పరాత్మకః నవాత్మా భైరవో దేవో భుక్తిముక్తి ప్రదాయకః పరానంద పరాశక్తిః చిద్రూపానంద భైరవి యోర్యాదా సామరస్యం జగదుత్పద్యతే తదా. పరానందుడు పరాత్మకుడు అయిన దేవుడు నవవ్యూహాత్మకుడు. ఈ నవాత్మకుడైన భైరవదేవుడు భుక్తి ముక్తి ప్రదాత. పరానందయై పరాశక్తి అయి చిద్రూపమైన శక్తి ఆనంద భైరవి అవుతుంది. ఈ ఆనంద భైరవి భైరవులకు సామరస్యం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఈ జగత్ ఉత్పత్తి జరుగుతుంది అంటుంది ఈ శ్లోకం. శివాశక్తి ఉభయ పదార్థ ప్రధానమైన ద్వంద్వం, వారి సంబంధం ఉభయ ప్రధానగతం. ఈ శబ్దార్థముల సంబంధమెట్లో అలాగే ఈ అర్థమునే మనసులో ఉంచుకుని సరస్వతీపుత్రుడైన కాళిదాసు వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటూ స్తుతి చేశారు. శరీరం త్వం శంభోః శశిమిహిరమక్షోరుహయుగం తవాత్మానాం మన్యే భగవతి నవాత్మానమనఘం. ఇక్కడ భగవతి, భగవతి అంటే షడ్గుణ ఐశ్వర్యముల చేత పూజింపబడే భగవతి అని. ధర్మము, ఐశ్వర్యము, యశస్సు, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం వీటిని షడ్గుణ ఐశ్వర్యములు అంటారు. అలాగే భగ అంటే మనకి అష్టభగములు ఉన్నాయి. వాటిని అణిమాదులు అష్టభగాలుగా చెప్పబడతాయి. ఇంకోటి భగ అంటే ఉత్పత్తి, వినాశం, జీవుల రాకపోకలు, విద్య అవిద్యగా చెప్పబడుతోంది.
శివశక్తుల యొక్క సామరస్యమే ఈ జగత్తుకు ఆధారం. అలాంటి శివశక్తుల యొక్క సామరస్యానికి సంబంధించిన శ్లోకాలు ముందు ముందు మరికొన్ని రాబోతాయి. అప్పుడు మరింత విస్తృతంగా ఈ సామరస్యాన్ని గురించి తెలుసుకుందాం శ్రీమాత యొక్క అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.